Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం ఒక అద్భుతమైన రీయూజబుల్ ఐడియాతో వచ్చేసాను. సో మరి మనమైతే అండి కిచెన్లో ఈ మధ్య డిష్ వాష్ జెల్ అయితే యూజ్ చేస్తున్నాం కదా. మరి ఆ జెల్ అయితే ఒక బౌల్లో వేసుకొని వాటర్ కలుపుకొని ప్రతిసారి అయిపోయినప్పుడల్లా ఇదే ప్రకారం చేస్తూ ఉంటాము. మరి ఇది అవాయిడ్ చేయడానికి మనకి ఆన్లైన్లో అయితే అండి డిష్ వాషర్ dispenser అని చెప్పి అమ్ముతున్నారు కదా, పైన రెఫరెన్స్ పిక్ ఇచ్చా చూడండి. సో మరి ఈ dispenser ని మనం ఇంట్లోనే ఈ రెండు యూజ్ చేసి చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. సో మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా అయితే అండి నేను ఇక్కడ హ్యాండ్ వాష్ బాటిల్ అనేది తీసుకున్నాను కదా. మీ ఇష్టం అండి, మీ దగ్గర షాంపూ బాటిల్ ఉన్నా తీసుకోవచ్చు. కానీ మనం తీసుకునే ఈ జెల్ వేసుకునే డబ్బాను బట్టి దాని లెంగ్త్ని బట్టి మనము ఈ స్ప్రింగ్ సెట్ అనేది తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ చిన్నది ఐస్ క్రీమ్ బాక్స్ అనేది తీసుకున్నాను కదండి. ఈ ఐస్ క్రీమ్ బాక్స్కి ఈ హ్యాండ్ వాష్కు ఉన్న ఈ సెట్ అయితే అండి చాలా చక్కగా సూట్ అయింది. దాని డెప్త్ ప్లస్ ఈ సెట్ యొక్క లెంగ్త్ అనేది రెండు పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. ఆ విధంగా మీరు చూసుకోవాలి. సో ముందుగా అయితే అండి పైప్ అంతా తీసేసి ఈ విధంగా పైన ఉన్నది కూడా తీసేసి ఈ సెట్ అయితే రెడీగా పెట్టుకోవాలండి, ఈ స్ప్రింగ్ సెట్ని. ఇప్పుడు మనము ఐస్ క్రీమ్ డబ్బాకున్న మూతను తీసుకొని సెంటర్లో మనము ఈ సెట్ యొక్క పైపు ఎంత ఉందో దాని ప్రకారం మనం హోల్ అనేది వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ హీట్ చేసి హోల్ అనేది వేసుకున్నాను. ఎగ్జాక్ట్గా ఇది పట్టే విధంగా మనం హోల్ అనేది వేసుకోవాలి. పెద్దదిగా వేస్తే లూజ్ అవుతుందండి, కాబట్టి టైట్గా ఉండేలాగా వేసుకోవాలి. సో ఈ విధంగా వేశాక మనం ఏం చేద్దామంటే ఇది కదలకుండా ఉండడం కోసం కాస్త ఫెవిక్విక్ వేసి మనము అంటించుకుందాం. సో అర్థమైంది కదండి. ఇటువంటి హ్యాండ్ వాష్ బాటిల్స్ కానీ షాంపూస్ కానీ మనము చాలా ఉంటాయి కదండి మన ఇంట్లో, వాటితో మనము ఈ dispenser అనేది తయారు చేసుకోవచ్చండి. యాక్చువల్గా ఆన్లైన్లో దొరికే డిష్ వాషర్ dispenser కూడా లోపల సేమ్ ఇదే విధంగా స్ప్రింగ్ సెట్ అనేది ఉంటుందండి. సో పర్ఫెక్ట్గా మనకి ఇది సెట్ అవుతుందండి. సో ఈ విధంగా నేను ఫెవిక్విక్ అయితే అంటించుకుంటున్నాను ఊడిపోకుండా. సో ఎగ్జాక్ట్గా ఈ పైప్ ఒక లెంగ్త్ను ఇక ఆ ఐస్ క్రీమ్ డబ్బా డెప్త్ అనేది రెండు సేమ్గా ఉందండి. సో నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. సో ఈ విధంగా ఫిక్స్ చేశాక ఇప్పుడు మనము పైనుంచి మామూలుగా అయితే అండి మనం కొనే ఈ dispenser ని ఇదే విధంగా జెల్లు మనం బాక్సులో వేసుకొని పైనుంచి ఒత్తుతూ ఉంటాం కదండి. ఒత్తినప్పుడు మనకి ఈ జెల్ అనేది బయటికి వస్తుంది. కింద ఉన్న బాక్స్లో ఉన్న జెల్ అనేది ఈ పైపులోంచి మనకి ఈ హోల్లోంచి పైకి వస్తుందండి. అప్పుడు మనము చాలా చక్కగా స్క్రబ్బర్తో మనము యుటెన్సిల్స్ అవి కడుక్కుంటూ ఉంటాము. సో అదే విధంగా ఇప్పుడు ఈ విధంగా లోపల జెల్లు వేసేసి మనం ప్రెస్ చేసామంటే సేమ్ అదే ప్రాసెస్లో ఇక్కడ కూడా అండి జెల్ అనేది ఈ హోల్లోంచి బయటికి వస్తుంది. మీకు ఇప్పుడు ఏ విధంగా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా అయితే అండి డబ్బాలో మనము ఈ జెల్ అనేది పోసేసుకుందాము. డిష్ వాష్ జెల్ అనేది వేసుకుందామండి. ఎవరైనా సరే అండి, డిష్ వాష్ జెల్ వేసాక కాస్త వాటర్ వేసి కలుపుకుంటాం కదా, సేమ్ అదే ప్రకారం ఇక్కడ మనము డిష్ వాష్ జెల్ వేసి కొంచెం వాటర్ వేసి మిక్సప్ చేసి పెట్టుకుందాం. సో మరి ఇది పర్ఫెక్ట్గా వర్క్ అయిందంటే అండి, మనము ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ జెల్ కూడా వేసి రెడీగా పెట్టుకున్నామంటే మనకి చక్కగా చాలా చక్కగా మాటి మాటికి కలుపుకోకుండా యూజ్ చేసుకోవచ్చండి. వేస్ట్ కూడా అవ్వదు, ఇక పాడవ్వదండి. మనకు అవసరమైనప్పుడు మనం ప్రెస్ చేసుకుంటాము, స్క్రబ్బర్తో గిన్నెలవి కడుక్కుంటాము, అంతే అండి. చాలా సులువుగా ఉంటుంది. అదే బౌల్లో అనుకోండి, వాటర్ పోస్తాము, మళ్ళీ మళ్ళీ వాటర్ పోసుకోవాలి, కలుపుకోవాలి మాటి మాటికి. అలా కాకుండా ఈ విధంగా లిక్విడ్ని పోసి రెడీగా పెట్టుకున్నామంటే మనకు అవసరమైన క్వాంటిటీ మనం ప్రెస్ చేసుకుంటాము, స్క్రబ్బర్తో మనము యూజ్ చేస్తాం. ఇప్పుడు నేను కొత్త స్క్రబ్బర్ ఒకటి తీసుకొని మీకు చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇది డ్రై స్క్రబ్బర్ అండి, కొత్తది. ఇప్పుడు నేను మీకు ప్రెస్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ప్రెస్ చేస్తున్నా నేను, జెల్ అనేది ఆ హోల్లోంచి పైకి వస్తుంది. సో చాలా సులువుగా మనకి కావాల్సినప్పుడల్లా ఈ విధంగా ప్రెస్ చేసుకొని స్క్రబ్బర్కి తీసుకొని మనము ఈ గిన్నెలు అవి కడుక్కోవచ్చు. మరి ఇదే కదండి మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. మరి సేమ్ అదే విధంగా ప్రోడక్ట్ మనము రీయూజబుల్ ఐడియాతో ఈరోజు చాలా చక్కగా ఈజీగా చేసేసాం. మరి మీ అందరు కూడా ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నానండి. ఇక మీద మనము కిచెన్లో ఇటువంటి బౌల్స్లో మాటి మాటికి వేసి కలుపుకోకుండా దీన్ని పక్కన పడేసి ఈ విధంగా రెడీగా ఉండే ఈ dispenser ని మీరు కూడా యూజ్ చేసేసుకోండి. మరి ఇదైతే అండి కిచెన్లో ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ అని ఈ వీడియో అనేది చేయాలని చెప్పి మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి మీకు కానీ ఈ రీయూజబుల్ ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.